ఇవాళ ఆంధ్ర రాష్ట్రమే కాదు, భారతదేశంలో కూడా ఇవాళ ప్రతి ఒక్కరూ టీవీ పెట్టుకొని సెల్ ఫోన్లు చూసుకొని పరిస్థితి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారి యొక్క ఘనత, చంద్రబాబు నాయుడు యొక్క చరిత్ర ఏ విధంగా ఉంటుందో మొన్న ప్రధానమంత్రి వచ్చినప్పుడు అమరావతిలో చూపించాడు. వెంటనే మరలా నిన్న మహానాడు కార్యక్రమం మూడు రోజులు దిగ్విజయంగా చరిత్ర సృష్టించే విధంగా కడప ప్రజలు కడప ప్రజలు వాళ్ళ సత్తా చూపించారు. కడపలో జగన్ రెడ్డి అయిపోయింది, ఇంకా నీ జగన్ రెడ్డి కడప జిల్లాలో వాసం అని చెప్పి నిరూపించారు. నిన్న చరిత్ర సృష్టించారు. ఆ జనం చూస్తే విపరీతమైన జనం, ఎక్కడెక్కడ బ్లాక్ అయిపోయినాయి, రోడ్లు బ్లాక్ అయిపోయినాయి. ఇంకా సగం ఇక్కడ సగం మంది ఉంటే సగం మంది రోడ్ల పైన ఉన్నారు. ఇవన్నీ తెలుసుకోలేక అక్కసుతో పాపం జగన్మోహన్ రెడ్డి కుళ్ళిపోతున్నాడు. ఇంకా పదవి రాదు, ఇంకా ముఖ్యమంత్రి కాను నేను, నా జిల్లాలో వచ్చి ఇంత పెద్ద ఎత్తున మరి కార్యకర్తలందరినీ పిలిచి మీటింగ్ పెట్టాడంటే, పబ్లిక్ మీటింగ్ పెట్టాడంటే అక్కసుతో ఇవాళ అల్లాడిపోతున్నాడు, కుంగి కుచించిపోతున్నాడు. ఇవన్నీ తట్టుకోలేక చంద్రబాబు నాయుడు కొన్ని వరాలు ఇచ్చాడు అక్కడ. ఆ వరాలను కూడా తట్టుకోలేక వాళ్ళు ఏం మాట్లాడుతారు అర్థం కాలేదు పాపం. నిన్న అవినాష్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు ఎంపీ గారు. ఆయన కూడా చెప్తున్నా నేను, నువ్వు ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఏమి ఏదటువంటి మీకు వాగ్దానాలు చేశాడు. ఐదు సంవత్సరాలు మీ కడప జిల్లా వాసి, మీ జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి చేశాడు, జగన్మోహన్ రెడ్డి చేశాడు. వాళ్ళ టైంలో కడప జిల్లాకి ఏం చేశారని అడగండి ముందు, చెవు పట్టుకొని అడగండి ఆ దుర్మార్గుని. ఈ దుర్మార్గుని ఇంకా సిగ్గు లేదు, లజ్జ లేదు, ఇంకా బుద్ధి రాలేదు నాకు. చంద్రబాబు నాయుడు పోటీ పడద్దు నువ్వు. చంద్రబాబు నాయుడు నీతిమంతుడు, చంద్రబాబు నాయుడు ప్రజలు నమ్మారు, నిన్ను నమ్మలేదు. నువ్వు ఒక రాక్షసుడివి, మర్డర్లు చేసిన వ్యక్తివి. చిన్నాయన లేకపోతే ఇవాళ ఎంతవరకు ఐదేళ్ల వరకు కళ్ళు మూసుకొని ఉన్నారు. తల్లిని ఇంటికి బయటికి పంపినావు, చెల్లెల్ని బయటికి పంపినావు, సిగ్గులేదా లేదు? ఒక ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలకు న్యాయం చెప్పేది పోనిచ్చి తల్లికే చెల్లికి న్యాయం చేసిన వాడు నీకు ముఖ్యమంత్రివే. మళ్ళా ముఖ్యమంత్రి కావాలన్నా సిగ్గు లేని పదకొండు సీట్లు వచ్చినాయి, ఇంకా సిగ్గు రాలేదు నీకు. నీ జీవితమే వ్యర్థం. రాష్ట్రంలో ప్రజలు కోరుకునేది ఒకటే, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఒకటే దానికి వచ్చారు, చంద్రబాబు నాయుడు కంటిన్యూ ఉండాలి. పరిశ్రమలు రావాలన్నా, మా ప్రజలు బాగుపడాలన్నా, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా ఒక చంద్రబాబుతో సాధ్యమవుతుంది, ఎవ్వంత కాదని కూడా చెప్పడం జరిగింది. మన జరిగిన ఎన్నికల్లో పది సీట్లు ఏడు సీట్లు తెలుగుదేశం పార్టీ వచ్చిందంటే అక్కడికే అయిపోయింది నీ పని. ఈసారి ఎన్నికలు మీకు ఛాలెంజ్ చేస్తున్నాం, నీ సీటు కూడా కోల్పోతావు, నాశనం అయిపోతావు నువ్వు. ప్రజలు ఇలా కడప జిల్లా నుంచే నీకు సమాధి కట్టే రోజు సమా తొందరలో దగ్గర పడింది కాబట్టి ప్రజల కోరికంతా ఒకటే, మా జిల్లా బాగుపడాలి, మా జిల్లా బాగుండాలా, మా జిల్లాలు బాగుండాలా, రాష్ట్రం బాగుండాలని చెప్పేది ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. చంద్రబాబు నేను అనౌన్స్ చేశాడు, పోలవరం పూర్తి చేస్తున్నాను, అదేవిధంగా అమరావతి పూర్తి చేస్తున్నాను, కడపను పూర్తి, ఇంకా ఏదైనా పెండింగ్ ఉంటే రేపు పన్నెండో తారీఖు ప్యాక్ తొందరగా ప్రారంభోత్సవం కూడా చేస్తానని చెప్పడం జరిగింది. ఏమి కూడా చంద్రబాబు నాయుడు ఎక్కడ కూడా ఆలస్యం చేయకుండా ఏది వాగ్దానాలు చేశాడో తూచా తప్పకుండా ఆయన ఇచ్చి ఈ రోజు వాగ్దానాన్ని నిలబెట్టుకోండి. భారతదేశంలో నెంబర్ వన్ సీఎంగా మేము తెలియజేస్తున్నాం. ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రధానమంత్రి చెప్తున్నారు. ఇవాళ అతి తొందరలో పదకొండు నెలల్లో ఇంత డెవలప్ చేసినటువంటి ముఖ్యమంత్రిని ఎక్కడ చూడలేదు అని చెప్పడం జరిగింది. ఒక ప్రధానమంత్రి ఆ యొక్క కితాబు ఇచ్చినప్పుడు ఇంకా నేర్చుకో జగన్మోహన్ రెడ్డి, ఇంకా నీవు ఆంధ్రప్రదేశ్ గురించి మర్చిపో. నువ్వెక్కడో ఎట్లా నీకు ఎట్లా బెంగళూరులో ప్యాలెస్ ఉంది, కర్ణాటకలో ఆ ప్యాలెస్ స్థిరంగా ఉంది. ఇంకా ఆంధ్రప్రదేశ్ రావద్దు, నిన్ను ప్రజలు రానియరు. చంద్రబాబు రావు రోజుల్లో బ్రహ్మాండమైన పట్టం కడతారు మళ్ళా ఆయనకు. అదేవిధంగా రెడ్ బుక్ గురించి నిన్న అవినాష్ రెడ్డి కొంతమంది చెప్తున్నారు, రెడ్ బుక్ గురించి ఎందుకు మీకు ఇంత భయం? తప్పు చేసిన వాళ్ళ మీద నేను యాక్షన్ తీసుకుంటాం, వదిలిపెట్టమని చెప్పాడు. అంటే వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కొంతమంది దొంగలు ఉన్నారు, చోర్లు. ఈ దొంగలకంత భయం. కొంతమంది దొంగలు అప్పుడే కేసులు బుక్ అయినాయి. తప్పు చేయని వానికి ఎక్కడా రెడ్ బుక్ ఎప్పుడు పొరపాటు చేయదు. తప్పు చేసిన వాడిని వాళ్ళ కంతు తేలుస్తుంది. రెడ్ బుక్ అంటే అర్థం చేసుకోండి. చేసిన వారి మీద దండన తప్పదు. అందుకనే లోకేష్ కూడా చెప్పారు ఎప్పుడు నిన్న పాదయాత్రలో ఎక్కడొచ్చినా ఘనంగా ఆయన స్వాగతం పలికి కడప జిల్లాలో యువగళం అప్పుడు ప్రజలంతా నమ్మారు, చంద్రబాబు నాయుడు నమ్మారు. యువగళం ఈరోజు యువ నాయకుడు మా లోకేష్ బాబు తిరుగుతుంటే ఆయన ఇచ్చినటువంటి ప్రజలకు ఇచ్చిన ఆదరణ, ప్రజలతో సత్సంబంధాలు ఎట్లుండయో ఒక్కసారి అర్థం చేసుకోవాలా. ఈరోజు లోకేష్ గురించి ఇంకా తెలియలేదు మీకు, తొందరలో లోకేష్ ఇంకా సత్తా ఏమిటో చూపిస్తాడు. కాబట్టి రాష్ట్ర ప్రజలు వన్ సైడ్ అయిపోయారు. చంద్రబాబు రావాలి మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిది హండ్రెడ్ పర్సెంట్. రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం మళ్ళా రాష్ట్ర ప్రజలు కూడా మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం మీద రెండోసారిగా వచ్చిందంటే ఇంకా అభివృద్ధి ముందుకు తీసుకుపోతారు. కాబట్టి మనకు ప్రాజెక్టు పూర్తి చేయాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారం రావాలి. ఈ దుర్మార్గుడు, ఈ దుష్టుడు ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలి.